హాయ్ అండి, హలో, welcome to Nanamma vantakalu. నేను ఇవాళ ఏం వండుతున్నానంటే రాజ్మా అండి. రాజ్మా అందరికి తెలిసే ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆరోగ్యకరంగా మంచిగా ఫైబరు ప్రోటీను అన్నీ ఉంటాయి అందులో పుష్కలంగా. రైస్లో కానీ రోటీ పూరి దేనికైనా బాగుంటుంది టేస్టీగా. దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేసుకుందాం అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. మన కిచెన్లో చూసుకుందాం రండి. మరి ఇప్పుడు ఇదిగోండి రాజ్మా అండి. నేనైతే ఇవి నైట్ నానబెట్టాను. నానబెట్టి నేను కుక్కర్లో వేసి పెట్టుకున్నాను రెడీగా, టైం వేస్ట్ అవుతుందని. ఇట్లా మెత్తగా మనకు ఎట్లా అంటే ఇట్లా మెత్తే ఉడికేటట్టుగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టేస్తే ఉడికిపోతాయి. కానీ నైట్ అయితే నానబెట్టుకోవాలండి, చాలాసేపు నానితేనే మంచిగా ఉడికిపోతాయి. రాజ్మా ఎవరికి మనకు అవసరం ఉన్నన్ని తీసుకోవచ్చు, ఎవరి ఇష్టం ఉన్నన్ని వాళ్ళు. దాంట్లోకి పచ్చిమిర్చి, వెల్లుల్లి, రెండు మూడు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకున్నాను. ఇవి రెండు టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టాను. తాలింపులోకి కొంచెం కరివేపాకు. ఇంకా నేనైతే టమాటా వేసిన కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి ఇట్లా నీళ్ళల్లో కొద్దిగా. ఇది ఇష్టం లేని వాళ్ళు ఇంకా రెండు టమాటాలు ఎక్కువ వేసుకొని ఇది అవాయిడ్ చేయొచ్చు. నేనైతే కొంచెం వేస్తున్నాను చింతపండు రసము, ఆ టేస్ట్ బాగుంటుంది. ఇది ఇష్టాన్ని బట్టండి. కొంచెం అయితే నానబెట్టుకున్నాను, ఇట్లా నాలుగైదు రెక్కలు నానబెట్టాను. ఎంత చూడండి, కొంచెమే ఇది నానబెట్టి రసం తీసి వేసుకోవాలి తా కూర ఉడికేటప్పుడు. మనం ఇవన్నీ తాలింపులో వేసిన తర్వాత ఇంకా ఉప్పు, కారము, ధనియాల పొడి, కొంచెం కొ కొబ్బరి పొడి అండి కొద్దిగా ఇవి వేసి ఇవి వేసుకోవాలి. నేను ఉప్పు కారం ఎంత వేసుకోవాలనేది నేను వేసేటప్పుడు చూపిస్తాను, అది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. ఇదిగోండి నేనైతే కడాయి పెట్టేసుకున్నాను. ఇది స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం ఇందులో. ఇంతేనండి. ఒక చూడండి కొంచెం ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అంత వేసాను, ఒక రెండు స్పూన్లు అనుకోండి మనకు. ఈ స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు వేసాను, ఎక్కువ అవసరం ఏమి ఉండదు. దీంట్లోకి ఫస్ట్ కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను, కొన్ని ఆవాలు, చూసారు, ఇవి వేగుతుంటే కొంచెం మనకు ఆనియన్స్ వేసుకోవచ్చు. జీలకర్ర ఆవాలు వేగుతున్నాయి, మంచిగా వేగాయి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను, పచ్చిమిర్చి కూడా. ఇవి కొంచెం పచ్చివాసన పోయేదాకా వేగనిద్దాము. కొంచెం వెల్లు వెల్లుల్లి ముసుకదంచుకొని తాలింపులు వేసుకోవాలి, బాగుంటుంది స్మెల్. ఇది కరివేపాకు చూడండి, ఇది లేత కరివేపాకు, మనకు ఎక్కువ వేసుకున్నా కూడా మంచిగా ఉంటుంది టేస్టీగా. కొంచెం పసుపు వేసుకుందాము, ఒక పావు టీ స్పూను. వెల్లుల్లి వేగేసరికి మంచి స్మెల్ వస్తుందండి, బాగుంది. ఈ స్మెల్ అంతా మన కూరకు బట్టి చాలా టేస్టీగా మంచిగా బాగుంటుంది. ఇప్పుడండి టమాటా వేసేసుకుందాం. ఈ టమాటా కొంచెం తాలింపులో మగ్గనిద్దాము. మనం మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించుకుందాం. చూసింది మంచిగా టమాటా మగ్గిపోయింది.
చింతపండు రసం వేయని వాళ్ళు టమాటాలు మంచిగా రసం తీసుకొని, రసం అంటే గ్రైండర్లో వేసి టమాటా రసం వేసేసుకుంటే చాలా బాగుంటుంది గ్రేవీ కూడా. ఇప్పుడు నేను కారం వేస్తున్నాను. ఇది ఒక half teaspoon, one and half వేసాను. ఇప్పుడు సాల్ట్, ఇది కూడా one and half teaspoon వేసాను. ఇది ధనియాల పొడి. ఇప్పుడు రాజ్మా వేసేద్దాము. దీన్ని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము. అది చూసిండ్రా, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనము ఇప్పుడు ఈ ఉడికిస్తే వచ్చిన వాటర్ ఉన్నాయండి కుక్కర్లో, రాజ్మా ఉడకబెట్టిన నీళ్ళు, ఈ వాటర్ ఇందులో వేసేస్తున్నాను నేను. ఎందుకంటే మనకు అన్నీ ఉడకబెట్టినప్పుడు దాంట్లో వాటర్లోకే వచ్చేస్తాయి కదా, అందులో ఉన్న ప్రోటీన్ అదంతా. అందుకని ఆ వాటర్ వేస్ట్ చేయకుండా నేను ఇప్పుడు ఇది ఉడకడానికి ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం చింతపండు రసం కూడా వేసేసుకుందాం. కొంచెం కొంచెం జీలకర్ర వేయించిన పొడి వేస్తున్నాను నేను. జీలకర్ర మెంతులు వేయించి పెట్టుకుంటాను కదా పౌడరు, కొంచెం ఒక చిటికెడంత వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అట్లనే కొబ్బరి పొడి కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనిద్దాం దీన్ని. ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఉడికిపోతుంది. చూసిండ్రా, మన కూర రెడీ అయిపోయింది మంచిగా. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవచ్చండి. చల్లగా అయితే ఇంకా కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు కూడా చిక్కగానే ఉంది గ్రేవీ మంచిగా. ఇప్పుడు నేనైతే స్టవ్ స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసి బౌల్లోకి తీసుకుంటా. ఇదిగోండి మన రాజ్మా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే చపాతీతోనే సర్వ్ చేసుకున్నాను. ఇదిగోండి నాకు లంచ్ కోసమని చపాతీ రాజ్మా కర్రీ పెట్టేసుకున్నాను. ఇది టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలా ఉంది అనేది. చూసిండ్రా, స్మెల్ మాత్రం చాలా అదిరిపోతుందండి, చాలా బాగుంది. చాలా టేస్టీగా ఉందండి. నేనైతే చపాతీ చేసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు పూరి కూడా చేసుకోవచ్చు. పూరికి కూడా చాలా చాలా బాగుంటుంది. రైస్, పూరి, చపాతీ ఈ మూడింటికైతే కాంబినేషన్ చాలా బాగుందండి. మీరు కూడా చూడండి, చేయండి, టేస్ట్ చేయండి ఫస్ట్. చాలా హెల్దీ, ప్రోటీను ఫైబర్ ఫుల్ ఉంటుందండి. షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిదని అంటారు. Thank you for watching.